Welcome back to Lakshmi's Kitchen. ఈరోజు వీడియోలోని స్పెషల్ ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకునే పల్లీల పొడి. ఈ పల్లీల పొడి దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చట్నీ పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం ముందుగా ఒక కప్పు వరకు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉండవు. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. పల్లీలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత అదే కళాయిలో ఒక ఏడు ఎనిమిది ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి ఫ్రై చేయండి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలను వేసి ఫ్రై చేయండి. ధనియాలు ఎండుమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసి ఫ్రై చేయండి. వెల్లుల్లి రెబ్బల పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పును వేసి గ్రైండ్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. పల్లీలు కూడా పౌడర్ లాగా అయ్యేంత వరకు గ్రైండ్ చేయండి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయండి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీకు కావాల్సినప్పుడల్లా బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం అందులో వాటర్ కలుపుకొని ఇడ్లీలో కానీ అట్టులో కానీ తినండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తింటూనే ఉంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.